రాజన్న సిరిసిల్ల జిల్లా భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఫీజుల నియంత్రణ ఆవశ్యకత అనే అంశంపై జిల్లాలోని విద్యార్థి యువజన ప్రజా సంఘాలను కలుపుకొని రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్ఎఫ్ఐ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి రౌండ్ టేబుల్కు ఏఐఎస్ఎఫ్ సంఘంగా నేను హాజరు కావడం జరిగింది. అయితే ఈ రౌండ్ టేబుల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ స్కూళ్లను పరిరక్షించుకొని, ప్రభుత్వ విద్యా వ్యవస్థను పరిరక్షించుకొని, కార్పొరేట్ విద్యా సంస్థలను అరికట్టి, ఆ ఫీజుల దోపిడీని అరికట్టి, ఆ ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకనంటే పేద విద్యార్థులు అందని ద్రాక్షగా మారింది విద్య, చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పుడు చదివించుకోవాలంటే కార్పొరేట్ ప్రైవేట్ స్కూల్ లాంటి స్కూళ్ళకు పంపించి వాళ్ళ ఫీజులు కట్టలేకపోతున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం దృష్టి సారించి ఆ కార్పొరేట్ ప్రైవేట్ స్కూళ్ళలో ఫీజుల నియంత్రణ చట్టం చేపట్టి, అదేవిధంగా మరి శిథిలావస్థకు చెందినటువంటి
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఫీజుల నియంత్రణ అంశంపై ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి వివిధ విద్యార్థి సంఘాల తరఫున మద్దతు తెలపడం జరుగుతుంది. మేము బహుజన సేన స్టూడెంట్ ఆర్గనైజేషన్ తరఫున మద్దతు తెలుపుతూ ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ ఈ తరంలో ఈ భవిష్యత్ తరాలకు విద్యను ఒక విలువైన ఆస్తిగా అందించే అంశం ఉన్నప్పటికీ ఈ విద్యా వ్యవస్థను ప్రైవేట్ శక్తుల చేతిలో పెట్టేసి ప్రభుత్వాలు వాళ్ళకు ఆర్థిక వనరులు.
ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఫీజుల నియంత్రణ చట్టాన్ని పకడ్బందీగా ప్రభుత్వం అమలు చేయాలన్నటువంటి అంశం పైన ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వివిధ విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు, యువజన సంఘాలు హాజరు కావడం జరిగింది. మా డివైఎఫ్ఐగా కూడా మరి మేము కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. మరి రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో అనేక రకాలైనటువంటి అక్రమంగా ఫీజులు వసూలు చేస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తల్లిదండ్రులను ఈరోజు అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఫీజులు దండుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ అంశాలపైన అనేక సార్లు విద్యార్థి సంఘాలుగా, యువజన సంఘాలుగా ఎన్ని పోరాటాలు చేసినా ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం ప్రైవేట్ కార్పొరేట్ విద్యా వ్యవస్థకు తొత్తులుగా మారుతూ ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా వ్యవస్థను కూడా ప్రోత్సహిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనకు ప్రధానంగా కనబడతా ఉన్నది. మరొక వైపు ఈరోజు ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడాల్సినటువంటి ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం ఈరోజు మొత్తం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ప్రభుత్వ విద్యారంగాన్ని మొత్తం కూడా నీరు గార్చేటువంటి ప్రయత్నాలు కూడా ఈరోజు ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వ అధికారులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వం వెంటనే ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి కృషి చేయాలి.
ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి వివిధ వామపక్ష విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. మరి ప్రధానంగా ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ జిల్లాలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురావాలి, ఫీజులు నరికట్టాలని చెప్పేసి ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి రాబోయే జూన్ పన్నెండో తారీఖున విద్యా సంస్థలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం కాబోతా ఉన్నాయి. మరి ఇప్పటికి కూడా ఈ విద్యారంగం పైన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అరకొరటువంటి సవతి తల్లి ప్రేమను ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వమే విద్యారంగాన్ని పూర్తిగా నాశనం చేస్తే, మరి కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ విద్యారంగం పైన ఎలాంటి ప్రేమ అనేది వాళ్ళు చూపించడం లేదు. ఇప్పటికి అధికారంలోకి వచ్చి మూడు నాలుగు నెలలు గడుస్తా ఉన్నా ఇప్పటికి ఒక విద్యాశాఖ మంత్రి కేటాయించకపోవడం సిగ్గుచేటని చెప్పేసి కూడా మేము ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా గత ఆరు సంవత్సరాల నుంచి ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు పెండింగ్ లో స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నాయి. మరి ప్రభుత్వ పాఠశాలలు ఇప్పటికి కూడా చాలా పాఠశాలకి యూనిఫామ్స్ రాలేనటువంటి పరిస్థితి ఉంది, పాఠ్య పుస్తకాలు రాలేటువంటి పరిస్థితి ఉంది. గత సంవత్సరము దసరా నాటిక.